Hello friends, welcome back to my channel A to Z works. ఇప్పుడు వీడియో వచ్చేసి ఏంటంటే గైస్, మన మంగళగిరిలో కడుతున్న A C A international municipal stadium guys. ఇప్పుడు అది వచ్చేసి మనం చూద్దాం రండి. ఇది వచ్చేసి మనం మంగళగిరి నుంచి అయితే వెళ్తున్నాం గైస్. నిడమర్రు రోడ్డు నిడమర్రు రోడ్డు వైపు నుంచి వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడ రైల్వే ట్రాక్ అయితే ఒకటి వచ్చి చూడండి గైస్. కొంచెం ఎదురుకెళ్తే మనకు కనిపిస్తుంది. రైట్ సైడ్ తిరిగితే ఉంటుంది. రండి గైస్, మొత్తం చూద్దాం. చూడండి గైస్, ఈ గేట్ దాటిన తర్వాత మనం కొంచెం ఎదురుకెళ్తే మొత్తం ఉడా పార్క్ అని అంటారు గైస్. చూడండి, ఇక్కడ నుంచి అయితే ఇంకొంచెం ఎదురుకైతే వెళ్ళాలి గైస్. మ్యాక్సిమం అయితే వచ్చేసాం చూడండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం ఇక్కడ మనం రైట్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడైతే ఇక్కడైతే రోడ్స్ కొంచెం బాగాలేదు. అవతల పక్కన ఎర్రబాలెం రూట్ నుంచి అయితే మొత్తం రోడ్స్ అయితే బాగున్నాయి గైస్. ఇటు నుంచి అయితే కొంచెం అంతగా లేవు, ఇంకా కట్టలేదు. ఇందిరా అదే స్టేడియం అయితే కడుతున్నారు కదా, అది కట్టిన తర్వాత ఏమైనా కడతారేమో, ఇటువైపు రోడ్స్ ఏమైనా వేస్తారు. ప్రస్తుతానికైతే రోడ్స్ అయితే ఇలాగే ఉన్నాయి. అటువైపు అయితే మొత్తం బాగుంది చూడండి ఫ్రెండ్స్. దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే కడుతున్నారు గైస్. చూడండి మొత్తం అంతా. లోపలికైతే ఎంట్రీ అయితే లేదు, మామూలుగా బయట నుంచి అయితే చూడటానికే ఛాన్స్ ఉంది. ఇరవై నాలుగు ఎకరాల్లో మొత్తం క్యాప్ ముప్పై ఐదు వేల మంది కెపాసిటీతో కట్టారు గైస్. మొత్తం ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే కడుతున్నారు దాదాపు. ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకెన్ని సంవత్సరాలు పట్టిద్దో తెలీదు. మొత్తం మొత్తం పూర్తయిన తర్వాత కూడా ఒక వీడియో కొడదాం గైస్. చూడండి, ఇది బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళేదారి గైస్. చూడండి, బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను, ఫ్రంట్కి కూడా వెళ్తాను. చిన్న చిన్న టోర్నమెంట్లు అయితే జరుగుతున్నాయి ప్రస్తుతానికైతే. అవి ఉన్నాయి కానీ మనల్ని అయితే లోపలికి ఎంట్రీ అయితే లేదు. చిన్న చిన్న టోర్నమెంట్లే జరుగుతున్నాయి. ఒకసారి వ్యూ అయితే చూడండి లోపల కూడా. A C A international cricket stadium guys. చూడండి, ఫ్రంట్ సైడ్కి అయితే వెళ్దాం ఇప్పుడు. ఇటువైపు నుంచి మొత్తం చాలా పెద్దది గైస్ ఇదైతే. ఫ్రంట్ సైడ్కి అయితే వెళ్దాం రండి.
చూడండి, ఫ్రంట్ సైడ్కి అయితే వచ్చేసాం మనం ఇప్పుడు. ఇక్కడైతే సెక్యూరిటీ ఉన్నారు. అడిగాం, లోపలికి అయితే ఎంట్రీ లేదని చెప్పారు. చూడండి, the Andhra cricket association అని అయితే ఉంది చూడండి. ఇదైతే ఫ్రంట్ లుక్ గైస్. ఇటు నుంచి వెళ్ళేది ఎంట్రీ. చూడండి, ఇటువైపు అయితే రాజధాని కావ కావడం వల్ల మొత్తం డెవలప్మెంట్ అయితే చాలా స్పీడ్గా ఉంది గైస్. ఇదిగోండి, ఇండియా ఇది స్టేడియం పక్కనే ఉంటది. ఇది స్టేడియం చుట్టుపక్కల అయితే.